హాయ్ అండి అందరికీ నమస్కారం మన ఏపీ పెన్షన్లకు అయితే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందండి మరి అది ఏంటో కాదండి ఈ రెండు ఉంటే గన యాభై ఏళ్ళకే మన ఏపీ పెన్షన్లకు అయితే డబ్బులు అయితే వారి ఖాతాలో జమ కాబోతున్నాయండి అప్లికేషన్ డేటా లిస్ట్ కూడా విడుదలైపోయిందండి అర్హతల జాబితా కూడా విడుదల చేసేసారు మరి ఆ లిస్ట్లో ఎవరున్నారు ఎవరెవరు అర్హులు అనే విషయాన్ని పూర్తిగా మనం తెలుసుకుందామండి పింఛన్లను అయితే నమోదు చేయబోతున్నారండి కాకపోతే ఈ త్రీ ప్రూఫ్స్ అయితే ప్రతి ఒక్క పెన్షన్ కొత్తగా అప్లై చేసుకున్న ప్రతి ఒక్క పెన్షన్ దారుల దగ్గరగా ఉండాలండి అప్లికేషన్ డేట్స్ కూడా విడుదల అయిపోయాయండి ఈ డేట్స్ అయితే ఈ త్రీ అప్లికేషన్స్ ప్రూఫ్ తో అప్లై చేసుకున్నట్లయితే సంక్రాంతి కానుగ్గా అయితే మనకు సీఎం చంద్రబాబు గారు ఇస్తానని చెప్పిన పెన్షన్ డబ్బులు అయితే మీ ఖాతాలలోకి జమ అయిపోతాయండి అసలు ఏంటి ఆ ప్రూఫ్స్ ఎలా అప్లై చేసుకోవాలి అన్న ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి అలాగే ఎవరైనా మన ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేసుకోండి సో ఇక విషయంలోకి వెళ్ళిపోతే సీఎం సార్ హామీ ఇచ్చినట్లుగానే ఏపీలో యాభై ఏళ్ళకి ప్రతి ఒక్క పెన్షన్దారులకి డబ్బులు అయితే అందిస్తున్నారండి సంక్రాంతి కానుగ్గా ఇప్పుడైతే మనకు అందిన తాజా వార్త ఏంటంటే ఫస్ట్ మనకి చెప్పిన విధంగానే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వీళ్ళకి మాత్రమే మనకి కొత్త పింఛన దానికి అర్హత అనేది ఉంటుంది సో ఓసీ జనరల్ క్యాటగిరీస్కి అర్హత ఉండదు అని చెప్పడం జరిగిందండి సో ఈ విషయంకి సంబంధించి కొన్ని మార్పులు అయితే జరిగాయండి చాలా మందికి కొత్త పెన్షన్లు అంటే ఎవరికి పెన్షన్ లభిస్తుంది అని చెప్పి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయండి వృద్ధులకి కానివ్వండి ఒంటరి మహిళకి అంటే హస్బెండ్ చనిపోయి ఉంటారు కదండి వారికి అలాగే దివ్యాంగులకి వృద్ధులకి అటువంటి వారికి అయితే ఈ కొత్త పెన్షన్ లో నమోదు చేసుకోవడానికి అయితే అవకాశం ఉందండి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేసినట్లయితే మీకు క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తానండి సో మీకు నీట్ గా అర్థమైపోతాయి ఎవరికైతే అర్హులు ఎవరు అర్హులు కాదు అనే విషయాన్ని మీకు క్లియర్ గా తెలుసుకున్నట్లు అవుతుందండి సో కంసేకం స్కిప్ చేసి చూసినట్లయితే మీకు విషయం అనేది పూర్తిగా అర్థం కాదండి సో ప్లీజ్ లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి ఎందుకంటే ఇది డబ్బులకి సంబంధించిన విషయం కాబట్టి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు సీఎం సార్ అయితే మనకి ఎన్నికల మేనిఫెస్టోలో ఓన్లీ బీసీ కేటగిరీస్కి మాత్రమే ఈ కొత్త పెన్షన్ రూల్ అప్లై అవుతుందని చెప్పడం జరిగిందండి సో ఇప్పుడు కూడా బీసీ కేటగిరీస్కి మాత్రమే ఈ అవకాశాన్ని అందిస్తున్నారని చెప్పి వార్తలు అయితే రావడం జరిగాయండి సో హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇంకా ప్రూవ్ కాలేదండి మాక్సిమం బీసీ కులాలకి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందని చెప్పడం జరిగింది ఏపీ ప్రభుత్వం అయితే సీఎం సార్ హామీ ఇచ్చేటప్పుడు ఏం చెప్పారంటే కనీసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఈ నాలుగు కులాలకు అయితే మేము ఈ కొత్త పెన్షన్స్ రూల్స్ని అప్లై చేస్తామని చెప్పడం జరిగిందండి ఓసీని తీసేసి ఈ నాలుగు కేటగిరీస్కి అయితే చెప్పడం జరిగింది ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఓన్లీ బీసీకే ఎస్సీ ఎస్టీ మైనార్టీకి ఇవ్వడం లేదు ఓన్లీ బీసీకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని చెప్పడం జరిగిందండి సో చాలా వరకు మన ఏపీ వాసులు అయితే ఈ ప్రకటన రద్దు చేయాలని చెప్పి డిమాండ్ అయితే కూడా చేస్తున్నారండి ఆల్రెడీ మన ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసేసుకుందండి బీసీ కులాలకు మాత్రమే ఈ డబ్బులు అనేది పంపిణీ చేయాలని చెప్పి డబ్బు జమ పంపకాలను కూడా మొదలు పెట్టేసిందండి అలాగే ఈ సంక్రాంతి అయితే ఈ అప్లికేషన్ డబ్బులు మీ అకౌంట్ లో పడ్డానికి అయితే జమ చేసిన డబ్బులు మీ అకౌంట్ లో పడ్డానికి అప్లికేషన్స్ అయితే విడుదల చేసిందండి అప్లికేషన్ కాగితాన్ని అయితే యాభై ఏళ్ళు ఉండి వారైతే బీసీ కులాలకి చెందిన వారే ఉంటారు వారికి మాత్రమే అప్లికేషన్ ఫామ్ మీకు వస్తుందండి సో వారైతే మీ డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకోవాలంటే అక్కడ కంప్లీట్గా రాసేసి మీకు అప్లికేషన్ని ఈ సేవలో కానీ సచివాలయంలో కానీ ఇవ్వాల్సి ఉంటుందండి దానికి సంబంధించి కొన్ని డీటెయిల్స్ అయితే నేను ఇప్పుడు చెప్తాను ఎలా అప్లై చేసుకోవాలనే విషయాన్ని సో అలా ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్లో కూడా ఈ డీటెయిల్స్ అన్నింటినీ ఎక్కించుకోవడానికి అయితే ఒక అవకాశం అయితే సంక్రాంతి కానుగ్గా మన సీఎంసర్ అయితే ఇవ్వబోతున్నారండి మేము పేపర్లోనే అంటే ఆఫ్లైన్లోనే రాస్తామనే వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఎక్కడున్నా కూడా సంక్రాంతి అంటే ముందు రోజు మీరు మీ ఊర్లో ఉన్నట్లయితే గ్రామ వార్డ్ సచివాలయంలో అయితే మీ అప్లికేషన్ని కంప్లీట్గా రాసి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుందండి ఎవరికైతే యాభై ఏళ్ళు అలాగే బీసీ కులానికి చెందిన వారే ఉంటారో వారందరూ కూడా మీ ఊర్లో ఉన్న గ్రామ వార్డ్ సచివాలయంలో అయితే మీ అప్లికేషన్ని కంప్లీట్గా రాసి వాళ్ళకి అందించాల్సి ఉంటుందండి మీరు అప్లై చేసుకోవడానికి గ్రామ గ్రామవార్ సచివాలయంకి ఏం తీసుకెళ్ళాలి ఎలా అప్లై చేసుకోవాలంటే మీకు ముఖ్యంగా కావాల్సినవి ఆధార్ కార్డు రేషన్ కార్డు అండి సో ఆధార్ కార్డులో ఏంటంటే మీకు యాభై సంవత్సరాలు ఏజే ఉండాలి మీకు సపోజ్ ఫార్టీ ఉండి అక్కడ ఆధార్ కార్డులో యాభై ఎక్కించుకొని ఉంటారు కదండి సో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం నుంచి గట్టి వార్నింగ్ అయితే వచ్చిందండి సో అలా ఎవరైతే దొంగగా అప్లికేషన్ని నమోదు ఉంటారో వారందరికీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పినా రూల్స్ అయితే కూడా మన ఏపీ ప్రభుత్వము ఇవ్వడం జరిగిందండి సో ప్రతి ఒక్కరు కూడా అలాగే మీకు మీ వయసు పెద్దదే అక్కడ చిన్నగా అంటే ఆధార్ కార్డులు తక్కువగా ఉంది మీ వయసు పెద్దదే అనుకున్న వాళ్ళు కూడా ఈ డేట్ అంటే అప్లికేషన్ అయితే మనకి జాన్ ఫిఫ్టీన్ వరకు ఉందండి సో ఈ డేట్ లోపల అయితే మీ ఆధార్ కార్డ్ని వెరిఫై చేయించుకోండి అప్డేట్ చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి సమస్య అనేది ఉండదండి సో ఇవైతే ఈ రెండు ప్రూఫ్ అయితే కంపల్సరీ అండి ఒకటి రేషన్ కార్డు ఒకటి ఆధార్ కార్డ్ అండి ఆధార్ కార్డులో ఏజ్ అనేది కరెక్ట్గా ఉండాలి సో ఇలా ఏజ్ కరెక్ట్గా ఉన్నట్లయితేనే మీకు ఈ సిస్టమ్ అనేది యాక్టివేట్ అంటే యాక్సెప్ట్ చేస్తుందండి మీ డీటెయిల్స్ని ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా ఓన్లీ బీసీ వాళ్ళకి మాత్రమే వర్తిస్తాయండి సో ఇలా మార్పులు చేయడం వల్ల అయితే ఓన్లీ ఈ క్యాటగిరీస్కి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందండి సో వీరికి మాత్రమే అర్హత అనేది ఉంటుందండి ఇక ఈ బేసిక్ కి ఇలా అప్లికేషన్స్ ఫామ్స్ అన్నీ కంప్లీట్గా వెరిఫై చేసిన తర్వాత తనిఖీలు అయితే కూడా మళ్ళీ ప్రారంభిస్తారండి సో ఈ అప్లికేషన్స్ అన్ని కరెక్ట్గా కంప్లీట్ చేసిన తర్వాత గ్రామ్ బార్డ్ సచివాలయంలో అన్ని బ్లాక్ చేసిన తర్వాత అయితే మళ్ళీ ఈ దీనికి సంబంధించి తనిఖీలు అయితే ప్రారంభం చేస్తారండి సర్వే ఎందుకు మొదలు పెడతారంటే ఎవరైతే ఈ ఈ డబ్బు కోసం అంటే ఈ పెన్షన్స్ కోసము ఏజ్ అనేది ఎక్కువగా చేసుకుని ఉంటారా సో వాళ్ళకి తక్కువ ఏజ్ ఉన్నా కూడా ఆధార్ కార్డులో ఎక్కువ ఏజ్ చూపిస్తుంది సిస్టమ్ అనేది కరెక్ట్గా చెప్పేసిందండి సో ఆ ఆధార్ కార్డు ఫుల్ స్కాన్ చేసి ఆ తర్వాత మీ డీటెయిల్స్ని వెరిఫై చేయడం జరుగుతుందండి సో అలా సర్వే తనిఖీలు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయితేనే మన ఖాతాలల్లో అంటే ఎవరికైతే యాభై ఏళ్ళు పైబడిన ఉంటాయో వారి ఖాతాలలో అయితే డబ్బులు జమ అయిపోతాయండి సో ఒకవేళ ఆ తనిఖీలలో ఎవరికైతే ఇది రాంగ్ అంటే ఫేక్ అని తెలిసి ఉంటుందో వారికి అయితే కఠిన చర్యలు అయితే వస్తాయండి వారికి ప్రభుత్వంకి నుంచి ఎటువంటి పథకంకి ఎటువంటి డబ్బులు కూడా వారికి జమ కావండి వరకే జరిగిన దివ్యాంగుల తనిఖీ ప్రాసెస్లో అయితే చాలామంది ఫేక్ డీటెయిల్స్ అయితే వెరిఫై చేయడం జరిగింది సో ఆ ఫేక్ డీటెయిల్స్ని అయితే అంటే దాని ఆధారంగానే ఇలాంటి మరికొన్ని పథకాలకి కూడా సర్వే అనేది ప్రారంభించడానికి అయితే రీజన్ అయితే అదేనండి సో చాలామంది అయితే ఈ మధ్యకాలంలో ఫేక్ డీటెయిల్స్ని అయితే అప్లై చేసుకొని పెన్షన్స్ని కానివ్వండి ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులను అయితే తీసుకోవడం జరుగుతుంది సో అలాంటివి జరగకుండా ఓన్లీ అర్హత ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వం నుంచి డబ్బులు చెందాలని చెప్పి ఒక్క రీజన్తోనే ఈ పథకాలన్నింటినీ కూడా సర్వేలు తనిఖీలు అనేది ప్రారంభిస్తున్నారండి మన ఏపీ ప్రభుత్వం అయితే సో ప్రతి ఒక్కరు కూడా ఈ డీటెయిల్స్ని కరెక్ట్గా చెక్ చేసుకుని అయితే అక్కడ వెరిఫై చేసుకోవడానికి వెళ్ళాల్సి ఉంటుందండి సో మీరైతే ఎటువంటి మిస్టేక్ చేసినా కూడా మీకు డబ్బులు అయితే రిజెక్ట్ అయిపోతాయండి మీరు బీసీ కులాలి కానీ మీకు డబ్బులు రాలేదంటే రీజన్ మీ ఆధార్ కార్డులో ఏదైనా సమస్య అయి ఉండాలి లేకుంటే మీ రేషన్ కార్డులో ఎటువంటి సమస్య ఉన్నా కూడా మీకు అయితే ఈ డబ్బులు అనేవి మీ ఖాతాల్లోకి జమ కావండి ఇక ముఖ్యంగా పెన్షన్ డబ్బులు ఎంత ఇస్తున్నారు అనే విషయాన్ని అయితే మనకి ఇప్పుడిప్పుడే తెలియచేయలేదండి కొంతమంది నాలుగు వేలు అంటున్నారు కొంతమంది ఆరు వేలు అంటున్నారు ఇవన్నీ రూమర్స్ అని చెప్పవచ్చు సో ఇప్పుడైతే ఈ డీటెయిల్స్ అన్ని అంటే ఈ తనిఖీలు ఎప్పుడైతే ముగిసిపోతాయో అప్పుడు నెక్స్ట్ డే నుంచి అయితే మనకి కొత్త పెన్షన్దారులకి డబ్బులు ఎంత జమ చేయబోతున్నారో మన ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరుగుతుందండి సో అప్పుడైతే నేను ఖచ్చితంగా మీకు వీడియో అనేది అప్లోడ్ ఇస్తే ఏంటంటే మీ మొబైల్కి రీచ్ అయిపోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకౌన్ని ట్యాప్ చేసుకున్నట్లయితే ఆల్ అని అప్పుడైతే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్ కి రీచ్ అయిపోతుందండి అలాగే ఇంతవరకు చూసినందుకు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో అండి ప్లీజ్ సపోర్ట్ మై ఛానల్